అందరికీ నమస్కారం. రెండు వేల పంతొమ్మిదిలో ఇదే నోవోటెల్లో ఈ రాధా రంగా రాయల్ అసోసియేషన్ అనేది ఫామ్ చేయడం జరిగింది. అప్పుడు మీ అందరికీ తెలిసిందే. మళ్ళీ తర్వాత గత అప్పటి నుంచి కూడా రంగా గారి కార్యక్రమం వర్ధంతి రోజున చేయడం మాకు రాధా రంగా రాయల్ అసోసియేషన్కి ఒక ఆనవాయితీగా ఉంది. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడులో కాపునాడు అని చెప్పి ఒక సభ పెట్టడం జరిగింది. మీ అందరి ఆశీస్సులతో విజయవంతమైంది. అలాగే ఈ డిసెంబర్ ఇరవై ఆరు తారీఖున విశాఖపట్నంలో రంగానాడు అనే బహిరంగ సభ పెట్టడం జరుగుతుంది. ఇది ఏంటంటే రంగా గారు అనే అతను ఆయన అన్ని పొలిటికల్ పార్టీస్కి ఎవరు స్వచ్ఛందంగా వాళ్ళు ఆయన ఒక కులానికి ఆపాదిస్తున్నారు. సో ఆయన బడు బలహీన వర్గాల ఆశాజ్యోతి. సో అంటే ఈ రంగానాడికి కంప్లీట్గా ఎంబీసీ యాభై మూడు యాభై మూడు అయితే కులాలు అయితే ఉన్నాయో, ఒక ఎస్సీ ఎస్టీ అన్ని ఒక మైనార్టీ అన్ని సంఘాలు కూడా యావత్ రంగానాడు కార్యక్రమానికి మద్దతు తెలపడం జరిగింది. అదేవిధంగా మాకు ఈ రోజున మా మీ ఇంటి ఆడపడుచైన వంగవీటి ఆశాకుమార్ ఆశాకిరణ్ గారు ఈరోజు రావడం, అదేవిధంగా శంతన్నయ్య గారు ఈరోజు రావడం, రెండో దిన శుభసూచకంగా అక్క చేత పోస్టర్ ఓపెన్ చేయించడం అనేది మా రాధా రంగా రాయల్ అసోసియేషన్కి నిజంగా చాలా గర్వంగా మేము చెప్పుకుంటున్నాం. ఈ ఈ ప్రోగ్రామ్కి చెప్తున్నాను, ఈ ప్రోగ్రామ్కి రాష్ట్రం మొత్తం యావత్ నుంచి ఆమంచి సోములన్న, అదే నెంబర్ వన్ న్యూస్ ఛానల్ అన్న సాయి సుధాకర్ గారు, అలాగే ఇంకా చాలామంది రావాల్సి ఉంది. సో కొంచెం టైం టైం షార్ట్ అవడం వల్ల ఎవరు రాలేకపోయారు. సో మీ మీడియా పరంగా ఏం చెప్తున్నా అంటే రంగానాడు అనే కార్యక్రమం రాజకీయాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ఈ కార్యక్రమం ఏర్పాటు జరుగుతున్నాం. దయచేసి మీ మీడియా ద్వారా ఒకటి చెప్తున్నా అంటే దీనికి ఎటువంటి రాజకీయ పులుగులు ఏం పులవకండి ప్లీజ్. మీరు రంగా గారు అంటే మీరు మీలో కూడా చాలామంది అభిమానులు ఉన్నారు. సో ఈ కార్యక్రమం విజయవంతం చేయడంలో ముఖ్య ముఖ్య భూమికి మీరే పోషించాలని చెప్పి మీడియా వాళ్ళని క్వశ్చన్ అడుగుతున్నాను సార్. Thank you.